హాయ్ ఫ్రెండ్స్, కేశవ రేడియోలో స్టోరీ వింటూ ఉంటాడు. అప్పుడే అక్కడికే సింధూర వచ్చి తను అక్కడే కూర్చొని స్టోరీ వింటుంది. ఆ స్టోరీ ఏమిటంటే, రాజు పొలంలో పని చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి శైలజ వెళ్ళింది. శైలజ గట్టు మీద నుంచి కాలు జారి బురదలో పడిపోయింది అని స్టోరీ వింటున్న సింధూర ఆ స్థానంలో చంటిని నివేదాని ఊహించుకుంటుంది. స్టోరీ శైలజ బురదలో పడిపోయిందని విన్న కేశవ అయ్యయ్యో అని అంటాడు. దానితో రాజు శైలజకి సహాయం చేస్తూ పైకి లేపి తడిబట్టలు ఉన్న శైలజకి తన షర్టుని కప్పుకోవడానికి ఇచ్చాడు. ఈలోగా ఒక పెద్ద ఉరుము ఉరిమింది. ఒక్కసారిగా ఉరుము శబ్దానికి శైలజ భయపడి రాజుని టక్కున హత్తుకుంటుంది అని విన్న సింధూర ఒక్కసారిగా రేడియోని తీసుకుని నేలకేసి కొడుతుంది. అది కాస్త మూడు ముక్కలు అవుతుంది. అది చూసిన కేశవ అయ్యయ్యో అని చూస్తాడు. ఇంతలో సింధూర కథలో విన్నది ఊహించుకున్నది చంటి నివేద రూపంలో చూస్తారు. సింధూర కేశవ చంటి షర్టు వేసుకొని ఉంటుంది నివేద. ఇద్దరూ కలిసి రావడం చూసిన సింధూర షాక్ అయ్యి చంటి నివేద వైపు కోపంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.